మనం ఏంటంటే మనకు ఆ రైతులు బ్యాకప్ ఉంది కాబట్టి మనం ఎక్స్క్లూజివ్గా watermelon మీద ఉంటాం కాబట్టి ఇంకా వేరే క్రాప్ ఏమి ఉండదు. డిసీజ్ కట్ట స్ప్రెడ్ అవ్వడానికి అట్లా రకరకాల వెజిటేబుల్స్ కట్ట ఏమి ఉండవు. ఓన్లీ ఎక్స్క్లూజివ్ watermelon ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ లార్జ్ స్కేల్లో ఇది అవుతున్నాం సార్.
దీన్ని లార్జ్ స్కేల్లో ఇంకా చేసి అంటే మొత్తం ఇదంతా ఈ బెడ్స్ అన్ని కూడా త్వరలో నింపేస్తారు నెక్స్ట్ ఇయర్.
అవును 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 సార్, అవును.
ప్రసన్న కుమార్ గారి తేజ nurseryకి మీరు వెళ్ళాలనుకుంటే కనుక ఏలూరు నుంచి మనం రాజమండ్రి వెళ్ళి రోడ్లో nallajerla దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఊరు దాటగానే ఈ తేజ nursery అని ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు దగ్గర నుంచి మనం లెఫ్ట్ సైడ్కి లోపలికి వెళ్ళాల్సి ఉంటుందండి. ఓకే అండి, చాలా సంతోషం అండి.
Thank you sir.
Me nursery చూడటం, మీ nurseryని నా యూట్యూబ్ ఛానల్లో మా సబ్స్క్రైబర్స్ అందరికీ పరిచయం చేయడం చాలా సంతోషం.
Thank you, thank you.
మీకు కూడా ఈ కిరణ్ అనే వెరైటీని పండించాలనుకునే రైతులు ఎవరన్నా ఈ వీడియో చూస్తున్న వారు ఉంటే దయచేసి తప్పనిసరిగా మన nallajerlaలో ఉన్నటువంటి ఈ మన Prasanna Kumar గారిని సంప్రదించినట్టయితే వారి నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను మీకు.
Prasanna Kumar.
ప్రసన్న కుమార్ గారిని సంప్రదిస్తే మీరు ప్రీ ఆర్డర్ చేసుకుంటే మీరు